లిక్కర్ కేసులో మిథున్రెడ్డి బెయిల్ పిటిషన్ను విజయవాడ ఏసీబీ కోర్టు నేడు విచారించబోతోంది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప డిఫాల్ట్ బెయిల్ పిటిషన్లపై కూడా ఏసీబీ కోర్టులో విచారణ చేయబోతోంది. రాజమండ్రి జైల్లో మిథున్ రెడ్డితో వైసీపీ నేతలు ములాఖత్ అయ్యారు. మిథున్ రెడ్డిని ఆయన తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మాజీ మంత్రి పేర్ని నాని కలిసి పరామర్శించారు. మిథున్ తప్పు చేసి ఉంటే ఎందుకు పోలీస్ కస్టడీ కోరడం లేదన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. పెద్దిరెడ్డి కుటుంబంపై కక్షతోనే తప్పుడు కేసుల్లో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారని, జైలులో పెట్టినంత మాత్రాన మిథున్, పెద్దిరెడ్డి భయపడరని పేర్ని నాని అన్నారు.
మిథున్రెడ్డి గారు కనుక నేరం చేసి ఉంటే ఒక్క రోజున కస్టడీకి పిలిచారా? పోలీసులు ఏమన్నా విచారించారా? 4, 45, 46 లేదా ఇంకొన్నాళ్ళు లోపల ఉంచుకున్నంత మాత్రాన మిథున్రెడ్డి అనేటువంటి ఆయన కుంగిపోయేది లేదు, భయపడేది లేదు. మీ తప్పుడు కేసులో ఇరికిచ్చిన దాంట్లోంచి బయటికి రావటం ఖాయం. వచ్చిన తర్వాత మిథున్రెడ్డి ఏ రకంగా పనిచేస్తాడో, ఎంత ఉత్సాహంగా పనిచేస్తాడో, మీకు రాజకీయంగా ఎన్ని చుక్కలు చూపించాలో చూద్దరు కానీ కంగారేం లేదు. కాకపోతే మీరు అనుకున్నటువంటి ప్రయత్నం పెద్దిరెడ్డి గారిని కుంగదీయాలని, ఆయన కుంగిపోయే మంచా చూద్దరు కానీ కదా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, పెద్దిరెడ్డి మిథున్రెడ్డి గారు కానీ ఏ రకంగా మీ ప్రభుత్వం మీద ఏ రకంగా తిరుగుబాటు చేస్తారో, ఏ రకంగా పోరాటం చేస్తారో.